నాకు వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్నాడు నిజం చెప్పండి పోయా నేను డైరెక్టర్ని అనంటే సార్ డైరెక్టర్ మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కలర్లని లాగా ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్న రేళ్ళు కష్టపడ్డాను కష్టపడ్డా కుక్కలా కష్టపడ్డా రెండున్న రైళ్ళు నేను కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది ఇంటికి ఎవరికి ఎవరు రావట్లేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ నేను అప్పుడు అనిపించిపోయింది నేను ఎక్కడ మనస్తాపరి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయా అది రెండున్నర ఏళ్ళ కష్టం తనకు తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న చెప్తూ నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏ ఏంటి అర్థం పని చేస్తా భయ్య నేను ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయా ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు ఒక తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు ఓడి తీస్తే ఎలా ఉంటుందో చేసుకుని వస్తారు మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయా మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగలేదో బాగలేదు బాగుందో నాకేం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా

ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్